నమస్తే, welcome to Ankusam News. Anaparthi మండలం అనపర్తిలో తూర్పు గోదావరి జిల్లా వాణిజ్య విభాగ అధ్యక్షులు తమలంపూడి సుధాకర్ రెడ్డి కార్యాలయంలో అనపర్తి టౌన్ బూత్ ఇంచార్జెస్ ముఖ్య నాయకులు ఎన్నికలకు సిద్ధం కావాలని బూత్ ఇన్ఛార్జెస్ కి విధి విధానాలను వివరించిన మాజీ ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి. ఈ కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షులు దత్తుడు శ్రీను, తూర్పు గోదావరి జిల్లా వాణిజ్య విభాగ అధ్యక్షులు సుధాకర్ రెడ్డి, తూర్పు గోదావరి జిల్లా అధికార ప్రతినిధి వెంకటరామరెడ్డి, రాష్ట్ర ఎస్సీసీఎల్ కార్యదర్శి సూర్యప్రకాష్, రాష్ట్ర బీసీసీఎల్ కార్యనిర్వాహక కార్యదర్శి శ్రీను, గ్రామ శాఖ అధ్యక్షులు వెంకటబాబు, అనపర్తి టౌన్ నాయకులు పాల్గొన్నారు.
అందుకోసం కార్యక్షేత్రంలోకి ఈ రోజు నుంచి ప్రతి ఒక్కరూ కార్యక్షేత్రంలో ఉండి కార్యక్రమాలు పూర్తి చేసుకుని, మరి గత 15 రోజులుగా కార్యకర్తలు చూపిస్తున్న చొరవ కానీ, కార్యకర్తలు నాకు ఇస్తున్న సంఘీభావం కానీ నా జీవితంలో మరపులేనిది. మరి ఇంత గొప్పగా కేడరు ఇంత పోరాటం చేయడం అనేది ఒక రాజకీయ చరిత్రలో ఇది నభూతో భవిష్యత్తు. దానికి మీ అందరికీ హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఉన్నా. మరి ఇటువంటి కార్యకర్తలు మనకు ఉన్నారు. ఈ 15 రోజులు ఏ విధంగా అయితే సమయం వెచ్చించారో రాబోయే నెల రోజులు కూడా అదే విధంగా సమయం వెచ్చించి మే 13వ తారీఖున జరిగే ఎన్నికల్లో మనం అఖండమైన విజయం సాధించడానికి మీ వంతు కృషి మీరు చేయాల్సిందిగా మీ అందరికీ సవినయంగా విజ్ఞప్తి చేసుకుంటూ, అదేవిధంగా ఈ 15 రోజులు ఈ డిస్టర్బెన్స్ వల్ల మనకి జాయినింగ్స్ కూడా చాలా గ్రామాల్లో మరి జాయిన్ అవుతా ఉన్న వాళ్ళు కూడా ఆగడం జరిగింది. ఇప్పుడు వాళ్ళని కూడా మరలా మనం మాట్లాడుకుని ఈ అధికారికంగా ప్రకటించిన వెంటనే జాయినింగ్స్ చేసుకుంటూ గ్రామాల్లో ప్రచారం చేసుకుంటూ, ముఖ్యంగా బూత్ కమిటీలు ఏదైతే వాటర్ లిస్ట్ వెరిఫికేషన్ వెంకటరామారెడ్డి గారు కానీ దత్తశ్రీని గారు కానీ చెప్పిన విషయాలన్నీ పరిశీలిస్తూ అవన్నీ పరిశీలించుకొని మనం ముందుకు తీసుకెళ్ళాలి. అదేవిధంగా మన తెలుగుదేశం పార్టీ తరఫున వాగ్దానాలు కూడా వచ్చినాయి. వాలంటీర్లకి 10,000 రూపాయల జీతం పెంచుతా అన్నారు. అదేవిధంగా పెన్షన్ 4,000కి పెంచడం జరిగింది. వికలాంగుల పెన్షన్ 4,000కి పెంచడం జరిగింది. పెన్షన్ 4,000తో పాటు 3 నెలలు కలిపి ముందు 3 నెలల నుంచి ఇస్తున్నారు కాబట్టి మరి ఎన్నికలు పూర్తయి ప్రభుత్వం ఏర్పాటు అయిన వెంటనే మొదటి నెల 7,000 రూపాయలు వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. అది కూడా వాటర్లో మనం తీసుకెళ్లాల్సిన అవసరం ఉందనేది కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాను. ఇవాళ మొన్న నెల జరిగిన విషయాన్ని వైఎస్ఆర్సీపీ దాన్ని వాళ్ళకి రాజకీయ ప్రయోజనాలకు వాడుకుంటూ మరి వాలంటీర్ వ్యవస్థ పోతే ఇంటింటికి పెన్షన్ ఇవ్వడం అనేది సాధ్యం కాదని కూడా ప్రచారం చేయడం జరుగుతూ ఉంది. మరి వాళ్ళ వాలంటీర్లు వాళ్ళు గతంలో 5,000 రూపాయలు శాలరీకి జాయిన్ అయ్యారు. 10,000 చేయమని ముఖ్యమంత్రి గారి మీద చాలా ఒత్తిడి తెచ్చినప్పటికీ ఆ కార్యక్రమం చేయలే. తర్వాత ఏదో మళ్ళీ 750 రూపాయలు పెంచుతానన్నాడు, కానీ అది కూడా పెంచిన పాపాన పోలా. ఇవాళ చంద్రబాబు నాయుడు గారు నేరుగా వాళ్ళు కోరిన విధంగా 10,000 రూపాయలు శాలరీ ఇస్తానని ప్రకటించారు. ఆ విషయాలన్నీ కూడా మనం అడ్వాంటేజ్గా తీసుకుని మన ప్రచార కార్యక్రమం ముమ్మరం చేయమని మీ అందరినీ సవినయంగా కోరుకుంటూ, మరి గత 15 రోజులుగా, గత 20 రోజులుగా మీరు చూపిస్తున్న చొరవ సంఘీభావానికి మరొక్క మారు హృదయపూర్వకంగా మీ అందరికీ కృతజ్ఞత తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్, జై తెలుగుదేశం, జై జనసేన, జై బీజేపీ. అదేవిధంగా ఈరోజు కార్యక్రమం మధ్యాహ్నం నా న్యాయం కోసం నల్లమిల్లి కార్యక్రమం కుమారప్రియంలో గ్రామంలో ఉంది. 3 గంటలకి అందరూ కుమారప్రియం గ్రామం చేరుకోవాల్సిందిగా మీ అందరికీ సవినయంగా విజ్ఞప్తి చేసుకుంటూ సెలవు.